ఈ వెన్నుపోటు దినంలో భాగంగానే ఈరోజు నిజంగా చెప్పాలంటే వచ్చిన వాళ్ళంతా కూడా ఒరిజినల్ అభిమానులు, పార్టీ నాయకులు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారంగా పిలుపునిచ్చాడంటే మన వాళ్ళంతా కూడా ఎక్కడున్నా కూడా భయపడుకోకుండా అన్ని విధాలుగా పార్టీకి అండగా నిలబడే పరిస్థితి ఈ ఆదరణ ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఇక నుంచి మనకన్నీ కూడా పార్టీ కార్యక్రమాలు చాలా ఉంటాయి. ఈ పార్టీ కార్యక్రమాల్లో ప్రతి వారు కూడా ఈ విధంగా ఈ రోజైతే ఈ విధంగా వచ్చారో ప్రతిసారి కార్యక్రమాలకు రావాల్సిన తప్పులని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కనువిపోయింది. ఎందుకంటే గతంలోన కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి ఏమి చేయలేకపోయినాను. ఈసారి ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి వస్తే పార్టీ కార్యకర్తలే, నాయకులే ఏదున్నా కూడా ప్రజలు ఈరోజు అధికారం ఇచ్చిండేది రాష్ట్రంలో బాగా పరిపాలించి పేదోళ్ళకి ఏదైతే హామీలు ఇచ్చినాడో అవన్నీ కూడా సక్రమంగా నెరవేర్చాలని చెప్పేసి పార్టీ అధికారంలోకి ప్రజలు ఇచ్చినారు. ఆ పార్టీ ఈరోజు ఏం చేస్తా ఉంది? ఆ పార్టీ పరంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏం చేస్తా ఉన్నారు? ఎన్నో అబద్ధాలు హామీలు ఇచ్చినా కూడా అవన్నీ కూడా నమ్మినారు ప్రజలంతా కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి వెన్నుతో పెట్టిన విద్య ఏదున్నా కూడా వెన్నుపోటు అనేది కొత్త కాదు ఆయనకి. రామారావునే వెన్నుపోటు పొడిచిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు వెన్నుపోటు పొడిచిన పెద్ద సంగతి కాదు ఆయనకి. గతంలో చూసాం రెండు వేల పద్నాలుగులో ఆయన ఏం చెప్పినాడు? రైతులు రుణమాఫీ చేస్తా అన్నాను, మహిళా సంఘాలకు ఎవరైతే పొదుపు సంఘాలు ఉన్నారో అందరూ రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఆ హామీలు నెరవేర్చరా. ఈ రోజు అదే విధంగా అధికారంలో కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాల్ని తట్టుకోవాలంటే ఇంకా రెండు ఎక్కువ హామీలు చెప్తే తప్ప ప్రజలు నమ్మే పరిస్థితి లేదని చెప్పేసి బాగా ఆలోచించిన వాడు, తెలివైన వాడు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అని ప్రకటిస్తారు. ఏదున్నా కూడా సిలిండర్ ఫ్రీ, బస్సు ఫ్రీ, పద్దెనిమిది వేలకే పద్దెనిమిది వేలు, వందనం, తల్లి వందనం, తర్వాత ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు. అదేగా నిరుద్యోగ భృతి, రైతు భరోసా, ఇవన్నీ కూడా హామీలు ఇచ్చిన పరిస్థితిలో ప్రతి వాళ్ళు నమ్మినారు. ఏదుంటే ఇంత అన్యాయంగా మాటిచ్చి ఆయన నెరవేర్చిన పరిస్థితిలో ఉన్న విషయం కూడా మనకు తెలిసిపోయింది. ఎందుకంటే బాగా చెప్తాడు ఆయన, మీటింగ్ లో, ప్రభుత్వ మీటింగ్ లో చెప్తాడు ఖజానా ఖాళీ అయింది, నేనేమి ఇవ్వలేను. ఎంత బాగా చెప్తా అంటే నమ్మిస్తా అంటే ప్రజలు నమ్మించే పరిస్థితి చెప్తా ఉన్నానంటే అంటే ఖజానా నింపుకోలేక లక్షన్నర కోట్లు అప్పు చేయొచ్చు. ఏదున్నా కూడా ఏ విషయంలో కూడా వచ్చే ఆదాయం కాదని చెప్పేసి లక్షన్నర కోట్లు వన్ ఇయర్ లో అప్పు చేసి, గతంలో కూడా ఆయన పరిపాలనలో ఆలోచన చేస్తే అప్పుడున్న బడ్జెట్ కానీ అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో నాలుగు లక్షల కోట్లు అప్పు చేసింది కానీ ఇవన్నీ ఏం చేసినాడు? ఎవరికైనా పంచిపెట్టినా అంటే ఏమి లే, ఏ రకంగా కూడా కూడా ఎలాంటి విషయంలో కూడా ఏ విషయంలో కూడా పంచిపెట్టినా ఏదున్నా కూడా ఆయన ఆయన అవసరాల కోసం ఏదైనా కానీ పార్టీ కార్యకర్తలు నాయకులు పార్టీ పరంగా వాళ్ళు బాగుండాలి కానీ ఏదున్నా కూడా ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి చంద్రబాబు నాయుడు ఎప్పుడు చేయలేదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఏదున్నా నమ్మినారు ఈసారి ఏదో మళ్ళా ఆయనకి ఏదన్నా మళ్ళా ఆ ఇచ్చే మనసు ఉందేమో, ఏదో ఇవ్వగలుగుతాడేమో అని చెప్పేసి ఆలోచన చేశారు ప్రజలంతా కూడా. ఏ విధంగా కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చే పరిస్థితి లేకపోయినా ఉండిని ఊడితీస్తా ఉన్నాడు, ఉండి కూడా ఊడితీస్తా ఉన్నాడు ఆయన. ఆ పరిస్థితి ఈరోజు చేస్తా ఉన్నాడు. ఏదున్నా కూడా గతంలో చూడండి, రాజశేఖర రెడ్డి పరిపాలన చూడండి, చంద్రబాబు నాయుడు పరిపాలన చూడండి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తే అన్ని విధాలుగా ఆలోచన చేస్తే రాజశేఖర రెడ్డి గారు ప్రజానాయకుడిగా పేద ప్రజలకి అండగా, రైతులకు అండగా, అన్ని విధాలుగా అందరికీ అందుబాటులో ఉండే విధానాలు తీసుకొచ్చిన పరిస్థితి జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు చేశారు. రైతులకు ఇచ్చిన మాట ఉచితంగా కరెంట్ అంటే ఇచ్చినాడు, ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టాడు, రెండు రూపాయలు కిలో బియ్యాన్ని ఇచ్చినాడు, ఆ తర్వాత ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చినాడు పేదలు చదువుకోవాలని చెప్పేసి. ఏ రకంగా ఆలోచన చేసినా కూడా ఆ రోజుల్లో ఆయన చాలా ఇచ్చిన హామీలు ఇవ్వని హామీలు కూడా నెరవేర్చిన పరిస్థితి. మరి ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఏదన్నా ఉంది అంటే చంద్రబాబు నాయుడు పరిపాలన వచ్చినాక ఉండిని ఊరు చేశారు. ఏ రకంగా కూడా ఆయన ప్రజల సహకారం ఇచ్చిన పరిస్థితి చేయలేరు రెండు వేల పద్నాలుగులో కూడా. ఏదున్నా కూడా ఇలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగినా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఏదైతే ఆయన పార్టీ ఏర్పాటు చేసిన పార్టీ పరంగా రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినా ఓడిపోయినా ప్రతిపక్షంగా ఉన్నా మళ్ళా పోరాటం చేసి రెండు వేల పంతొమ్మిది అధికారం వచ్చిన తర్వాత ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు, మేము అడుగు ముందే వేస్తారు, మా నాయన చేసిందే కార్యక్రమాలు మా వరకు ముందేసి పనిచేస్తా అని చెప్పినాడు. అందులో భాగంగానే అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టాడు, రైతు భరోసా పెట్టినాడు, రైతులకి అన్ని విధాలుగా అండగా నిలబడినాడు. ఏదన్నా కూడా క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చాడు, అన్ని మా వాలంటీర్లు తీసుకున్నాడు, సచివాలయాలు ఏర్పాటు చేశాడు ఇచ్చిన మాట ప్రకారంగానే, స్కూల్ బాగా చేశాడు, హాస్పిటల్ బాగా చేశాడు. ఏ రకంగా కూడా ఆయన వెనకాడికి వేయలే. ఏదన్నా కూడా అందరికీ అందుబాటులో ఉండే విధానాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పరిస్థితి వస్తుంది. డెవలప్మెంట్ కాలే అంటారు, డెవలప్మెంట్ ఎందుకు కాలేదు? పదిహేడు కాలేజీలు తెచ్చినాడు. ఇన్నేళ్లలో మెడికల్ కాలేజీలో కొన్ని ఒక రకంగా ఉంటే ఒకేసారి ధైర్యంగా ఎలాంటి వెనకడుగేయకుండా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజ్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. అందులో భాగంగానే ఆదోనిలో కూడా మనకి జగన్మోహన్ రెడ్డి గారు వెనుకబడిన ప్రాంతం అని చెప్పేసి ఎప్పుడైతే చెప్పినామో మనకు వెనుకబడిన ప్రాంతానికి ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చి అందరూ ఆదుకోవడం జరిగిన పరిస్థితి ఉంది. మన ఆదోని విషయమే చెప్దాం. మనకు ఆదోని విషయానికైతే మెడికల్ కాలేజ్ వచ్చిందా లేదా, బైపాస్ రోడ్ వచ్చిందా లేదా, డిగ్రీ కాలేజ్ వచ్చిందా లేదా, ఏ రకంగా కూడా మా గతంలో రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అంటే శాంక్షన్ అయినా, చంద్రబాబు నాయుడు శాంక్షన్ అయినా డబ్బులు రిలీజ్ చేయకపోతే రాజశేఖర్ గారి దగ్గర పోయి డబ్బు రిలీజ్ చేసి ఆ ట్యాంక్ ఏర్పాటు చేశాం. రెండు బ్రిడ్జ్లు ఏర్పాటు చేశాం. అదే కాకుండా ఆ రోజుల్లో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లో ఉరుకుందు ఒకటి మన పెద్ద కూడా తెచ్చాం, తాగే నీటి పరిస్థితి లేకుండా ఉండాలని చెప్పేసి. మళ్ళీ ఈసారి జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా ఏ రకంగా చేశామనేది కూడా మనకు తెలుసు. మెడికల్ కాలేజ్ అయితేనే, బైపాస్ రోడ్ అయితేనే, గతంలో రాజశేఖర బైపాస్ రోడ్ వస్తే ఒక ఏరియా మిగిలిపోతే ఒక ఏరియా మిగిలిపోతే దాన్ని తెచ్చేయడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చేతకానితనం అయిపోయిన పరిస్థితి చూసాం. మళ్ళీ ఈ రోజు మనం వచ్చి మన పార్టీ అధికారంలో చూసినాక రాజశేఖర్ గారు కొన్ని కంప్లీట్ చేశారు సార్, మీరు కొడుగ్గా అదంతా బైపాస్ రోడ్డు పూర్తి చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ రాసి సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నటువంటి మంత్రులతో మాట్లాడి శాంక్షన్ చేసి దాదాపు రెండు వేల రెండు వందల అరవై కోట్లతో బైపాస్ రోడ్డు ఏర్పాటు చేశాం. డిగ్రీ కాలేజ్ కోసం ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తా ఉంది. ఆ విషయంలో కూడా జగన్ గారు దృష్టి తీసుకుపోతే మెడికల్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ ఇచ్చి ఆదుకోవడం జరిగిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. మరి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తా ఉన్నారు? ఆ రోజు ఎన్నో ప్రగల్భాలు పడినారు. ఈ ఏదైతే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చామో ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా దాదాపుగా ముప్పై మూడు వేల మంది మహిళలు కనపడకుండా పోయినా అని చెప్పిన పరిస్థితి ఉందా లేదా? మరి ఆ పరిస్థితుల్లోన ఇప్పుడు అధికారం ఉంది కదా, డిప్యూటీ సీఎం కదా, నువ్వు ఎందుకైనా ముప్పై మూడు వేల మందిని నువ్వు ఎంక్వైరీ పెట్టి తీసుకురాలేకపోతా ఉన్నది కూడా నేను అడుగుతా ఉన్నాను. ఏదున్నా కూడా ఈ దొందు దొందే, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరు ఒకటే. ఏదున్నా కూడా వాళ్ళ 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 కులం కోసమో, వాళ్ళ వాళ్ళ అవసరాల కోసమో, వాళ్ళ పార్టీల కోసమో మాట్లాడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాదిరిగా, రాజశేఖర మాదిరిగా ప్రజల కోసం కానీ, రైతుల కోసం కానీ, బడుగు బలహీన వర్గాల కోసం, మైనార్టీల కోసం కానీ ఏ రోజు కూడా వాళ్ళ పోరాటాలు చేసిన పరిస్థితి లేదు. ఏమున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా మైనార్టీల కోసం ఏం చేసినాడు? మొన్న వక్ఫ్ బోర్డు విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో వేశాడు. ఎందుకంటే మైనార్టీలకి వక్ఫ్ బోర్డు తరఫున ఏ విధంగా కూడా అన్యాయం జరగదని చెప్పేసి కోర్టు చేశారు. ఎందుకంటే న్యాయపరంగా ఏదైతే న్యాయంగా ఉందో అవన్నీ కూడా వాళ్ళు వర్తించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో వేయడం చేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే మనమంతా ఇండియన్స్ అంతే గానీ మనం తేడా లేదు, మనమే పాకిస్తానీలు కాదు. మన ఆంధ్ర ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రాలో ఉన్నటువంటి మైనార్టీలంతా పాకిస్తాన్ వాళ్ళు కాదు. వాళ్ళు ఏమున్నా కూడా మన రాష్ట్రంలో ఉన్న మైనార్టీ